Welcome to PVR news. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని యోగేంద్ర 2025 కార్యక్రమంలో భాగంగా నాగార్జున సాగర్ డ్యాం పై బెలూన్స్ ఎగరవేసిన పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణబాబు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిరణ్ కుమార్, కమిషనర్ వేణుబాబు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఓకే, 3, 2, 1 చెప్పండి ఎవరన్నా. 3, 2, 1, go. Okay, 3, 2, 1 చెప్పండి ఎవరన్నా. 3, 2, 1, go.
జిల్లా రెవెన్యూ అధికారి మురళీ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం సార్.
అలానే రివర్స్ లో చేద్దాం. కుడి నుంచి ఎడమకు తిప్పి ఉంటే ఎడమ నుంచి కుడి వైపుకు తిప్పుదాం. చిన్న ఫ్రీ చేసుకుని చేతులు నమస్కార పొజిషన్ లో పెట్టుకోవాలి. నిటారుగా సిగ్గా చూస్తూ ఉండండి. 2 3 4 వేలు కలిపి తొడల మీద పెట్టుకోవాలి. కపాలభాతి ప్రాణాయామం. గాలి సహజంగా తీసుకోవాలి, వదలటం మాత్రమే ఫోర్స్ గా చేయాలి. ఇలాగా ఎక్కువైంది అనిపించినా వెంటనే అవుతుంది. గొట్టంలాగాలి బాగా తీసుకుని ఉన్న వాళ్ళ చేత కూడా ఇది రోజుకి 20 నిమిషాలు చేయిస్తే 3 నెలలు చేయిస్తే చాలు. మళ్ళీ హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ లాంటి వాళ్ళు కూడా లెగ్స్ కూర్చునేంత శక్తివంతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ నాడీ శుద్ధి ప్రాణాయామం. నాసికా ముద్ర పెట్టుకోండి. చూపుడు వేలు బొటన వేలు తీసుకుని కుడిముక్కు ద్వారా వదలాలి. చాలా నిదానంగా చేయాలి. ఎంత నిదానంగా ఉండాలంటే వెంట్రుక పెట్టినా తెలియకూడదు మీ శ్వాస పీలుస్తున్నట్లు. అంత నిదానంగా తీసుకోవాలి. ఎవరన్నా వేలు పెడితే ప్రాణం ఉందా గాలి గమనిస్తూ ఉందాం. చాలా చిన్నగా గాలి తీసుకోవాలి, అంతకంటే చిన్నగా వదిలి ఉండండి.
కార్యక్రమాన్ని దగ్గర నుంచి మనకి చేస్తున్నటువంటి కలెక్టర్ గారికి, అలానే మిగతా స్టాఫ్ అందరికి కూడా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శాంతి శాంతి, మనలో శాంతి నెలకొనుగాక, అందరిలో శాంతి నెలకొనుగాక. శాంతి శాంతి శాంతి. రెండు చేతులు రాపిడి చేసి తలని కిందకి వంచి కళ్ళ మీద పెట్టుకొని చిన్నగా కళ్ళు మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ కళ్ళు ఓపెన్ చేసి చిన్నగా కాళ్ళు చాపుకుని లెగ్ ఫ్రీ చేసుకుని.
Thank you గురువు గారు. మరి ఈ యొక్క ఈ రోజు కార్యక్రమానికి మేము ఆహ్వానించగానే ఇంత పెద్ద ఎత్తున దాదాపు 1500 మంది పైగా కూడా బస్సుల్లో, ఆటోల్లో, వెహికల్స్ లో వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.